Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. లంచం తీసుకుంటూ మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ శుక్రవారం ఏసీబీ అధికారులకు చిక్కారు. దీంతో ఆమె నిజ స్వరూపం బయటపడింది. ఏసీబీ డీఎస్పీ సాంబయ్య కథనం ప్రకారం మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన గుండగాని హరీష్ తన నూట ఇరవై ఎనిమిది గజాల స్థలానికి రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల మొదటి వారంలో సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ను సంప్రదించాడు. ఆమె సూచన మేరకు కార్యాలయ అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఆలేటి వెంకటేష్ను కలవగా ప్రభుత్వ ధర ప్రకారం గజానికి వంద ఉంటుందని, కానీ ఇక్కడ మాత్రం గజానికి రెండు వందల రూపాయల చొప్పున ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తామని వెంకటేష్ చెప్పాడు. దీంతో హరీష్ మళ్లీ సబ్ రిజిస్టర్ను కలిశాడు. మొత్తం పంతొమ్మిది వేల రెండు వందలు ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పింది. వెంటనే ఆయన వరంగల్ ఏసీబీ అధికారులను సంప్రదించాడు. ఒప్పందంలో భాగంగా హరీష్ శుక్రవారం కార్యాలయానికి వెళ్లి సబ్ రిజిస్టర్ తస్లీమాకు డబ్బులు ఇవ్వబోయాడు. ఆఫీస్లో పనిచేసే వెంకటేష్కు ఇవ్వాలని ఆమె సూచించడంతో బాధితుడు హరీష్ పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలను వెంకటేష్కు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వెంకటేష్ వద్ద పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలతో పాటు అదనంగా ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలను లభించాయి. అదనపు డబ్బులు ఎవరి నుంచి తీసుకున్నావనే వివరాలు ఇంకా తెలియరాలేదు. గత ఏడాది బదిలీలో భాగంగా మహబూబాబాద్ వచ్చింది. ప్రభుత్వ సెలవులు వస్తే చాలు మహిళలతో కలిసి నాట్లు వేయడం, పత్తి ఏరడం, మిర్చి తెంపడం వంటి కార్యక్రమాలు చేస్తూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేసుకుంటున్నారు. కార్యాలయానికి వచ్చే సమయంలో ఆటో, బస్సు, ద్విచక్ర వాహనాల్లో ప్రయాణం చేస్తూ విస్తృత ప్రచారం చేస్తుంది. ఈమె ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అనాథ పిల్లలకు దుస్తులు పంపిణీ చేయడం, ఎవరైనా మరణిస్తే వారి ఇంటికి వెళ్లి ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా నగదు ఇచ్చి ఫోటోలు దిగడం, వాటిని సోషల్ మీడియాలో షేర్ చేయడం చేస్తుంటుంది. తస్లీమా మరో కోణంలో రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులతో సెల్ఫీలు దిగుతూ బాబాయ్, తమ్ముడు అంటూ వరసలు కల్పిస్తుంది. ఏసీబీ అధికారుల దాడుల్లో తస్లీమా అసలు నైజాం బయటపడింది.